జై శ్రీ గణేష. మనం మహాభారతం చెప్పుకుంటున్నాం. ఎంతవరకు వచ్చాము? ధర్మరాజు తాము 13 సంవత్సరాల తర్వాత దుర్యోధన్ని ఎలా గెలవాలి అనే దానికి సంబంధించి ప్రణాళిక వేస్తున్నాడు కదా. సో ఈరోజు ఎపిసోడ్లో ఏం చెప్పుకుందామంటే, ధర్మరాజు అర్జునుణ్ణి తపస్సు చేయడానికి పంపిస్తాడు. అర్జునుడు తపస్సు చేయడమే కాదు, శివుడితో యుద్ధం చేసి pashupatasram సంపాదిస్తాడు. అది ఎలా, యుద్ధం ఎలా సాగింది, pashupatasram ఎలా గెలిచాడు అనేది ఈరోజు ఎపిసోడ్లో చూద్దాం. ఒకరోజు ధర్మరాజు అర్జునుడిని పిలుస్తాడు. అర్జునుని పిలిచి, అర్జున, మనం దుర్యోధన్ని ఓడించాలంటే దుర్యోధనుడి పక్కనే ఉండేటువంటి భీష్ముణ్ణి, ద్రోణుణ్ణి, కర్ణుని కూడా ఓడించాలి. ఇక భీష్మ ద్రోణులు మన మీదికి వ్యతిరేకంగా వస్తారు అంటే వచ్చే అవకాశాలే ఎక్కువ. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు హస్తినాపురంలో ఉన్నారు. హస్తినాపుర రాజైనటువంటి ధృతరాష్ట్రుడి ఏలికలో ఉన్నారు కాబట్టి వాళ్ళు ఏం చెప్పినా చేయాల్సి ఉంటుంది. లేదంటే అది రాజద్రోహం అవుతుంది. కాబట్టి భీష్ముడు, ద్రోణుడు కూడా మనకు వ్యతిరేకంగా వచ్చే అవకాశాలున్నాయి. సో కీడించి మేలించాలి కాబట్టి వాళ్ళిద్దరికీ ధనుర్వేదం అంతా తెలుసు. ఎలాంటి అస్త్రాలైనా వాళ్ళ మాట వింటాయి. కాబట్టి ఇప్పుడు నువ్వు వాళ్ళని మించినటువంటి అస్త్రాలు సంపాదించాలి. ఇక కర్ణుణ్ణి కూడా తక్కువ అంచనా వేయకు. అతడు పరశురాముడి దగ్గర అనేక విద్యలు నేర్చుకున్నాడు. సో అంతకు మించినటువంటి విద్యలు నువ్వు నేర్చుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ ధర్మరాజు ఒక అద్భుతమైన మాట చెప్తాడు తెలుసా. అదేంటంటే, మనకు దుర్యోధనుడు చెడు చేయాలనుకున్నాడు, కానీ ఆ చెడులో కూడా మనకు మంచి జరిగింది అర్జున. ఎందుకంటే మనకి ఇప్పుడు కావలసినంత సమయం ఉంది, ఆ సమయాన్ని సద్వినియోగం చేసుకుందాం. అందుకోసం నువ్వు తపస్సు చేయడం సరైనటువంటి మార్గము. నేను వ్యాస మహర్షిని కొలిచినప్పుడు వ్యాస మహర్షి నాకు ప్రతిస్మృతి అనేటువంటి యోగ విద్యను ఇచ్చాడు. ఈ యోగ విద్య ద్వారా ఏంటి అంటే, ఇది మనకు ఒక కవచంలా ఉంటుంది. ఎలాంటి ప్రాంతానికి వెళ్ళినా, ఎలాంటి శత్రువుల మధ్య నుంచి అయినా, ఎలాంటి ఆయుధాల నుంచి అయినా మనకు ఒక కవచంలాగా ఈ విద్య పనిచేస్తుంది. నేను ఈ విద్యను నీకు నేర్పిస్తాను. ప్రతిస్మృతి విద్యను నేర్చుకుని నువ్వు తపస్సుకు వెళ్ళు అని చెప్తాడు. నిజానికి ధర్మరాజుకు ఈ నలుగురు తమ్ములు రక్షణ అని చెప్పేసి మనం చాలా చోట్ల చదువుకుంటాం, కానీ ఈ నలుగురికి రక్షణ మాత్రం ధర్మరాజే. ఎందుకంటే ఒక పక్కా స్కెచ్ వేయడంలో కానీ, తన తమ్ముళ్ళని ఎక్కడికి పంపించుకోవాలి, వాళ్ళని ఎలా రక్షించుకోవాలనేది మాత్రం ధర్మరాజుకు తెలిసినట్టుగా ఎవరికీ తెలియదు. ఒక అభిమన్యుడి విషయంలో, అదేవిధంగా జూదం విషయాన్ని పక్కన పెడితే మిగిలిన అన్ని విషయాల్లోనూ ధర్మరాజు చాలా పర్ఫెక్ట్గా ప్లాన్ వేస్తాడు. సో అలా అన్నమాట. ఏదైతే ప్రతిస్మృతి విద్య ఉందో ఆ విద్యను అర్జునుడికి నేర్పిస్తాడు. అర్జునుడు మంచి కవచం వేసుకుంటాడు, చేతిలో గాండీవాన్ని పట్టుకుంటాడు. ఇంతలో మనకు ఎదురుగా droupadi వస్తుంది. droupadi వచ్చి కళ్ళల్లో నీళ్లు తిరుగుతుంటాయి. అసాధ్యాన్ని సుసాధ్యం చేయడానికి వెళ్తున్నావు, ఆ పంచభూతాలు నీకు రక్షణగా ఉండుగాక అని దీవిస్తుంది. మనకు మామూలుగా ఏం చెప్తారంటే, స్త్రీలు ఇప్పుడు భర్త, తండ్రి, అన్నదమ్ములు బయటకు వెళ్తుంటే అంటే వాళ్ళ ఆశీస్సులు తీసుకోవడము అలాంటివి చెప్తారు. నిజానికైతే మహాభారతంలో భార్య అయినా, తల్లైనా, చెల్లైనా ఎవరైనా సరే వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి మగవాళ్ళు బయటికి వెళ్తున్నప్పుడు ఆ స్త్రీలు కనుక ఆ పురుషుడికి ఎదురుగా వచ్చి మంగళహారతి ఇచ్చి వాళ్ళే లక్ష్మీ స్వరూపులై వాళ్ళ నోటి వెంట ఒక దీవెనగా ఏదైనా మాట వస్తే అది ఫలిస్తుంది అని చెప్పేసి మనకు భారతం చెప్తుంది. సో దానిలో ఇంకా మనకు draupadi కాబట్టి ఆమె చెప్తుంది పంచభూతాలు నీకు రక్షణగా ఉంటాయి అని. సో అలా draupadi ఓవైపు దీవిస్తుంది, మరోవైపు ధర్మరాజు విద్యను ఒసుకుతాడు. కాబట్టి ఈ రెండు తీసేసుకొని అన్న ఆశీస్సులు తీసుకొని అర్జునుడు ఈశాన్యం వైపుగా బయలుదేరతాడు. ఈశాన్యం వైపుగా నడుచుకుంటూ నడుచుకుంటూ వెళ్ళి హిమాలయం చేరుకుంటాడు. అక్కడ గంధమాదనం అనేటువంటి పర్వతాన్ని దాటుతాడు. ఆ తర్వాత ఇంద్రకీల పర్వతం వస్తుంది. ఇంద్రకీల పర్వతం రాగానే గట్టిగా వెనక నుంచి ఒక పెద్ద అరుపు వినిపిస్తుంది అర్జునుడికి. అయినా అర్జునుడు నిలబడడు. ఒక ఏంటంటే మనం పెద్దవాళ్ళు చెప్పేది, మనం ఏదైనా సాధించడానికి ముందుకు వెళ్తున్నప్పుడు ఎన్ని అవరోధాలు వచ్చినా కానీ వెనక్కి తిరిగి చూడొద్దు, వెనక్కి వెళ్ళొద్దు అనేటువంటిది ఒక నమ్మకం అనమాట. కాబట్టి నేను లక్ష్య సాధన వైపు ముందుకు వెళ్తున్నప్పుడు నేను వెనక్కి తిరిగి చూడను అని చెప్పేసి ఎంత భయంకరమైనటువంటి అరుపులు వినిపిస్తున్నా కూడా అర్జునుడు అలాగే ముందుకు వెళ్తుంటాడు. అలా ముందుకు వెళ్ళిన తర్వాత అక్కడ ఒక చెట్టు కనిపిస్తుంది. ఆ చెట్టు దగ్గర ఒక ముసలి బ్రాహ్మణుడు అతనికి ఎదురొచ్చి, ఏంటి ఇది తపోవనం చేసుకునే చోటు, నువ్వేంట్రా అంటే మొత్తం కవచం ధరించావు, పెద్ద పెద్ద ఆయుధాలను చేతిలో పట్టుకుని వెళ్తున్నావు, ఇక్కడ ఇవన్నీ తీసుకురావడం కుదరదు, నువ్వు వెంటనే వీటిని పక్కన పెట్టేసి అంటాడనమాట. దాంతో అర్జునుడు ఏమంటాడు, నేను క్షత్రియుణ్ణి, నేను పూజ కోసం వెళ్తున్నా లేదంటే తపస్సు కోసం వెళ్తున్నా నా ఆయుధాలు నా దగ్గర ఉండాలి, అది నా ధర్మం, ఆయుధం లేకుండా క్షత్రియుడు అనేవాడు ఉండకూడదు అని చెప్పేసి ఆ బ్రాహ్మణుడికే ఎదురుగా ఉపదేశాలు ఇస్తుంటాడనమాట. దాంతో ఆ బ్రాహ్మణుడు ఒక చిరునవ్వు నవ్వేసి తన నిజ రూపంలోకి వస్తాడు. ఆ బ్రాహ్మణుడు ఎవరో కాదు, ఇంద్రుడు. మా అన్న నాకు చెప్పిన మాట ఏంటంటే, మిమ్మల్ని మొదటగా ఆరాధించమన్నారు, మీరు చెప్పేటువంటి దాని ప్రకారమే నన్ను ముందుకెళ్ళమన్నారు, కాబట్టి నాకు దివ్యాస్త్రాలు కావాలని చెప్పేసి నేను ముందుకు వెళ్తున్నాను, ఆ దివ్యాస్త్రాలు నాకు ఇవ్వగలుగుతారా, దాటిని నేను ఎలా సంపాదించాలి అని అడుగుతాడనమాట. అప్పుడు ఇంద్రుడు ఏమంటాడంటే, వృత్తాసురుడికి సంబంధించినటువంటి చరిత్ర నీకు గుర్తుంది కదా, ఆ సమయంలో దేవతలందరూ కూడా తమ తమ ఆయుధాలను నా దగ్గరే దాచిపెట్టారు, ఆయుధాలన్నీ కూడా నా దగ్గరే ఉన్నాయి, అవి నీకు ఇస్తాను, కానీ దానికోసము శివుడి ఆజ్ఞ కావాలి, కాబట్టి నువ్వు శివుడి గురించి తపస్సు చెయ్యి అని చెప్తాడు. అలా ఇంద్రుడు చెప్పగానే అర్జునుడు హిమాలయ శిఖరం మీదికి వెళ్తాడు. అక్కడ మందరాచలం అనేటువంటి ఒక తపోవనం ఉంటుంది. అక్కడికి వెళ్ళి తపం కోసం కూర్చుంటాడు. ఎలా ఉంటుంది అర్జునుడి వేషధారణ అంటే, ఆ కవచం అంతా తీస్తాడు, దర్భలు పరుచుకుంటాడు, లేడితోలు కప్పుకుంటాడు, ఒక దండం కమండలం చేతిలో పట్టుకుంటాడు, తన గాండీవాన్ని పక్కన పెట్టుకుంటాడు. ఇక ఇతను ఎలా చేస్తాడు తపస్సు అంటే, ఫస్ట్ ఏం చేస్తాడంటే 3 రోజులకు ఒకసారి మాత్రమే ఒక రాలిన ఆకు తింటూ కూర్చుంటాడు.
అలా మొదటి నెల మొత్తం గడిపేస్తాడు. ఆ తర్వాత రెండో నెలలో 6 రోజులకు ఒక ఆకు తింటాడు. ఆ తర్వాత మూడో నెలలో 15 రోజులకు ఒక ఆకు తింటాడు. అయినా శివుడు ప్రత్యక్షం కాకపోవడంతో నాలుగో నెలలో గాలి తప్ప ఇంకా ఏ ఆహారము తీసుకోకుండా రెండు చేతులు పైకెత్తి ఒక్క కాలి మీదనే నిలబడి ఉంటాడు. అతని తపస్సు చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా అసలు ఇలాంటి తపస్సు ఎలా చేయగలుగుతున్నాడు అని ఆశ్చర్యపోతుంటారు. అప్పుడే శివుడు చెంచురాజు వేషంలో అక్కడికి వస్తాడు. చెంచురాజు అంటే ఇప్పుడు మన కోయదొరలో ఉంటారు కదా, సో అలాంటి వేషం అనమాట. చెంచురాజు వేషంలో శివుడు ఉంటాడు. అదేవిధంగా పార్వతీదేవి చెంచిత వేషంలో ఉంటుంది. ఇంకా పక్కనున్నటువంటి భూతగణాలందరూ కూడా వాళ్ళ పరివారంలా ఉంటారు. అంటే చాలా పెద్ద పరివారంతో వేటకొచ్చినట్టుగా శివుడు వస్తాడనమాట. అలా వచ్చిన తర్వాత అతడు తన తన యోగమాయతోటే మూకుడు అనేటువంటి ఒక రాక్షసుని సృష్టిస్తాడు. ఆ రాక్షసుడు పంది రూపంలో వస్తాడు. ఆ పంది రూపంలో ఉన్నటువంటి అతడు ఎక్కడైతే అర్జునుడు తపస్సు చేసుకుంటున్నాడో ఆ ప్రాంతంలో అర్జునుడి మీదకి దాడి చేస్తున్నట్టుగా వెళ్తుంటాడు. అదే క్షణంలో అర్జునుడు కళ్ళు తెరుస్తాడు. వెంటనే తన గాండీవంతోటి ఆ పందిని చంపడానికి బాణం ఎక్కి పెడతాడు. అప్పుడే వెనక నుంచి చెంచురాజు అరుస్తుంటాడు, అది నేను కొట్టాలనుకుంటున్నటువంటి పంది, నువ్వు బాణం వెయ్యకు అని చెప్పి గట్టిగా అరుస్తుంటాడు చెంచురాజు. అంటే ఇప్పుడు పొజిషన్ ఎలా ఉంటుందంటే మధ్యలో పంది ఉంది, ఆ పంది ముందున్నటువంటి అర్జునుడిని మీదకి దాడి చేయబోతుంటుంది. వెనక ఉన్నటువంటి శివుడు ఆ పందిని వేటాడుతూ వస్తుంటాడు. అంటే మధ్యలో పంది, ముందు అర్జునుడు, వెనక శివుడు. సో ఇద్దరు ఒకే సమయంలో తమ బాణాలను వదులుతాడు. అర్జునుడు వెనక్కి తగ్గడు, శివుడు వెనక్కి తగ్గడు, ఇద్దరు ఒకేసారి బాణాలను వదులుతారు. అలా బాణాల దెబ్బకు ఆ పంది చచ్చూరుకుంటుంది. ఆ తర్వాత అర్జునుడు ఏమంటాడు, అది నా మీదకి వస్తున్నప్పుడు నేను కదా బాణాన్ని వదలాలి, నువ్వెందుకు మధ్యలోకి వచ్చావు అని చెప్పేసి శివుడు మీదకి గట్టిగా అరుస్తుంటాడనమాట. అప్పుడు శివుడు అంటాడు, ఓహో నువ్వేదో చంపినట్టుగా చేస్తున్నావు, అది నా బాణం దెబ్బకు చచ్చింది అంటాడు. ఇద్దరు అది నా బాణం దెబ్బకు చచ్చింది అంటే నా బాణం దెబ్బకు చచ్చింది అని కొట్లాడుకుంటూ ఉంటారు. ఇక్కడ అర్జునుడికి ఒక ట్రిగరింగ్ పాయింట్ ఉంటుంది. అంటే అతను ఏమన్నా ఊరుకుంటాడేమో కానీ నీ ధనుర్విద్య వేస్ట్, నీ విద్య అంటే నీ ధనుర్విద్య వేస్ట్, నీకన్నా గొప్ప విలువిద్యకారులు ఉన్నారు అంటే విలువిద్య విషయంలో అర్జునుని తక్కువ చేసి మాట్లాడితే మాత్రం అర్జునుడు ఊరుకోడు, ఎంతకైనా తెగించి కొట్లాడుతుంటాడు. సో ఏదైతే ట్రిగర్ పాయింట్ అదే మాట అంటాడనమాట. నీదో విద్య, నువ్వు వేసిన బాణానికి అది చచ్చిందా, విద్య అంటే నాది, నేనేసిన బాణానికి చచ్చింది అంటాడు శివుడు. ఇక దానితోటి అసలు ఆగడు, వెంటనే గాండీవాన్ని తీసేసి శివుడి మీదకి బాణాలు విసురుతూనే ఉంటాడు, విసురుతూనే ఉంటాడు. ఆశ్చర్యం ఏంటంటే శివుడు ఆ బాణాలను తీసేసుకొని మనం చీపురు పుల్లని కనుక ఇరుస్తాం కదా, అలా ఇరుస్తుంటాడు. అసలు ఏ అస్త్రము వేసినా కానీ విరిచేసేస్తుంటాడు. కానీ చెంచురాజు వేషంలో ఉన్నటువంటి శివుడు వేసినటువంటి బాణాలన్నీ నేరుగా వచ్చేసి అర్జునుడిని తగులుతుంటాయి. ఎలా తగులుతుంటాయంటే ఒంటి నిండా అసలు ఒక రకమైనటువంటి మంటలు చెలరేగుతుంటాయి, భరించలేనటువంటి నొప్పి కలుగుతుంటుంది అర్జునుడికి. అసలు ఏం చేయాలో ఏంటో అర్థం కాదు. ఈయన వేసిన బాణమేమో ఆయనకు ఒకటే తగలదు, ఆయన వేసిన బాణాలన్నీ ఈయనకు తగులుతుంటాయి. దాంతో ఏం చేయాలో అర్థం కాదు. కొద్దిసేపటి వరకు చూస్తాడు చూస్తాడు చూస్తాడు, ఇంకా విసిగిపోయి ఇదంతా కాదు అని చెప్పేసి తన చేతిలో ఉన్నటువంటి గాండీవాన్ని శివుడి మీదకి వదులుతాడు. శివుడి మీదకి విసిరగానే ఆ గాండీవం కూడా మాయమైపోతుంది. ఇక అర్జునుడికి విపరీతమైన కోపం, ఓదిక్కేమో శరీరం మంటల మీద మంటలు పుడుతుంది. ఏం వేసినా ఈతనేమో పూచిక పుల్లలాగా ఇరిచేస్తున్నాడు, ఏ బాణము పనిచేయట్లేదు. ఏంటి నేను ఇంత దారుణమైన విలువిద్యన, నేనేదో గొప్ప విద్య నేర్చుకున్నాను అనుకుంటున్నాను, ఇంత దారుణమైనటువంటి విద్యన నాకు అని చెప్పేసి ఏదైతే అదైందని చెప్పేసి వెంటనే శివుడి మీదకి ఉరికేస్తాడు. మనకు మల్ల విద్య తెలుసు కదా, అంటే ఇద్దరు కలిసి కుస్తీ పట్టుకునేటువంటి పోటీ ఉంటుంది. అట్లా శివుడి మీదకి ఎరిచేసి శివుడి రెండు చేతుల్ని ఇలా వెనక్కి పట్టేసుకొని మీద కూర్చొని పిడిగుద్దులు గుద్దుతుంటాడు అర్జునుడు. శివుడేమో ముసిముసిగా నవ్వుతుంటాడు. అంటే శివుడి దృష్టిలో ఇది ఎలా ఉంటుందంటే, తండ్రి మీద చిన్న పిల్లాడు కూర్చొని డుషుం డుషుం అని గుద్దుతుంటే ఆ తండ్రికి ఎలా ఉంటుంది, కొట్టు కొట్టు అని నవ్వుతుంటాడు కదా. అలాగా అర్జునుడేమో పిడిగుద్దులు గుద్దుతూనే ఉంటాడు, శివుడు మాత్రం ముసిముసి నవ్వులు నవ్వుతుంటాడు. పక్కనున్నటువంటి పార్వతీదేవి ఇదంతా చూసేసి ఆహా ఎంత చక్కగా ఉంది శివలీల అనుకుని ఆమె ముసిముసి నవ్వులు నవ్వుతుంటది. అసలు శివపార్వతులు ఇద్దరికీ కూడా కోపం రాదు. కొట్టి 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 అర్జునుడు అలసిపోతాడు. ఏంటి ఏం చేసినా కూడా ఈయన చప్పుడు చేయడు, పైగా ముసిముసి నవ్వులు నవ్వుతున్నాడు అనేసి విపరీతమైనటువంటి కోపం వస్తూ ఉంటుంది. దానితోటి ఇంకా శివుడే తన నిజ రూపంలోకి వచ్చేస్తాడు. చెంచురాజు నుంచి శివుడిగా మారతాడు. ఒక్కసారి శివుణ్ణి చూడగానే వెంటనే నేనా నిన్ను పిడుగుద్దులు గుద్దింది, ఎవరినైతే కొలవాలో నిన్ను కొడుతుంటే నువ్వు అలా ఉన్నావేంటి అంటే కూడా శివుడు నవ్వుతుంటాడు. శివుడికి సాష్టాంగ నమస్కారం చేసిన తర్వాత ఇక్కడ శివుడు గురించి అర్జునుడు అద్భుతంగా చెప్తాడు. అంటే శివుడు ఎలా పుట్టాడు, ఎలా లోకాల్ని రక్షిస్తాడు ఏంటి అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. శివుని గురించినటువంటి వర్ణన చక్కగా వర్ణిస్తాడు శివుడిని. అప్పుడు శివుడు మెల్లగా చేతులతో అతన్ని పైకి లేపి, అర్జున నువ్వేమి చిన్నవాడివి కాదు, నీ గురించి నీకే తెలియని విషయం చెప్తాను విను. నువ్వు పూర్వజన్మలో దేవర్షివిగా ఉన్నావు, నరుడివి, నువ్వు నారాయణుడి స్నేహితువి. నరనారాయణులిద్దరు మీరిద్దరు కూడా ఆదిమునులుగా పుట్టారు, అప్పటి నుంచే మీ స్నేహం ఉంది. ఇప్పుడు నరుడిగా నువ్వున్నావు, నారాయణుడిగా శ్రీకృష్ణుడున్నాడు. మీ స్నేహం ఇప్పటిది కాదు, జన్మ జన్మాలుగా వస్తుంది. బద్రీవనంలో మీరు అనేక వేల సంవత్సరాలు తపస్సు చేశారు, అప్పుడొచ్చిందే నీకు గాండీవం. ఆ జన్మలో దక్కినటువంటి గాండీవమే మళ్ళీ ఈసారి నీకు వచ్చాయి. అప్పుడున్నటువంటి దివ్యాస్త్రాలే మళ్ళీ నిన్ను వెతుక్కుంటూ, ఆ అస్త్రాలు నిన్ను వెతుక్కుంటూ వచ్చాయి అని చెప్పేసి ఆ గాండీవము అక్షయతృణాలు అన్నీ ఇచ్చేస్తాడు. అప్పుడు అడుగుతాడు శివుడు, సరే మరి ఇంత చేసావు తపస్సు, దేనికోసం చేసావు, నీకేం కావాలి అని అడిగితే అప్పుడు అర్జునుడు అడుగుతాడు, పాశుపతం ఇవ్వమంటాడు. పాశుపతము ఏంటంటే బ్రహ్మశిరస్సును కూడా ఖండించేయగలిగేటువంటిది పాశుపతం.
మనం ఒక్కసారి pashupatasram పట్టుకొని మంత్రించి వదిలితే మన శత్రువు చేతిలో ఉన్నటువంటి ఆయుధాలన్నీ కూడా ఆటోమేటిక్గా కింద పడిపోతాయి. అంత శక్తి గలది pashupatasram. కాబట్టి నాకు అది ఇమ్మని అడుగుతాడు. దాంతో శివుడు తప్పకుండా నీకు ఇవ్వడానికే వచ్చానని చెప్పేసి pashupatasram ఇస్తాడు. సో అలా మనకి అర్జునుడు మహావీరుడు, అతని చేతిలో గాండీవం, ఆ గాండీవానికి ఇప్పుడు pashupatasram కూడా తోడైంది. సరే, మరి తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాము. నెక్స్ట్ ఎపిసోడ్ కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఇక్కడే మనకు అర్జునుడికి బృహన్నలుగా మారేటువంటి శాపం ఎలా వచ్చిందో కూడా ఇక్కడే ఉంటుంది. అతడు అమరావతికి వెళ్ళినటువంటి స్టోరీ చాలా బాగుంటుంది. అది మనం నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం.
నేను మహాభారతం ఉన్నది ఉన్నట్టు చెప్తున్నాను, మీకు నచ్చితే ఆశీర్వదించండి. ఇప్పటి వరకు మహాభారతంలో ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్లో ప్లేలిస్ట్లోకి వెళ్తే మహాభారతం ప్లేలిస్ట్ ఉంది, మీరు చూడొచ్చు. Thank you. జై హింద్.